Welcome to special post. ఇది మీకు తెలుసా? తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన చీనాబ్ రైల్వే ఆర్చ్ వంతెన భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా జమ్మూ కాశ్మీర్లోని రియాసీ జిల్లాలో చీనాబ్ నదిపై నిర్మించింది. ఈ నిర్మాణ కాంట్రాక్టును భారతీయ కంపెనీలు ఆఫ్కాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, విఎస్ఎల్ ఇండియా, దక్షిణ కొరియా కంపెనీ ఆల్ట్రా కన్స్ట్రక్షన్ల జాయింట్ వెంచర్ ఇది. చీనాబ్ రైల్వే ఆర్చ్ వంతెన ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెన. నదికి దాదాపు మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంది. ఇది ఈఫిల్ టవర్ కంటే కూడా ఎత్తైనది. బలమైన ఉక్కు కాంక్రీట్తో తయారు చేయబడింది. బలమైన గాలులు, భూకంపాలు, తీవ్రమైన వాతావరణాన్ని తట్టుకోగలదు. ఇది చాలా సురక్షితంగా ఉంటుంది. ఈ వంతెన దాదాపు పదమూడు వందల పదిహేను మీటర్ల పొడవు ఉంటుంది. ఇది చీనాబ్ నదిలో లోతైన లోయ మీదుగా రైలు సులభంగా వెళ్ళడానికి వీలు కల్పిస్తుంది. చీనాబ్ రైల్వే వంతెన నూట ఇరవై సంవత్సరాలకు పైగా ఉండేలా నిర్మించబడింది. అంటే ఇది అనేక తరాలకు పనిచేస్తుందన్నమాట. వంతెన రూపకల్పన ఒక వంపు ఆకారంలో ఉంటుంది. అందంగా ఉండటమే కాకుండా చాలా బలంగా, స్థిరంగా ఉంటుంది. మారుమూల కష్టతరమైన ప్రాంతంలో ఈ కఠినమైన ప్రాజెక్టును పూర్తి చేయడానికి చాలా సంవత్సరాలు పట్టింది. నిపుణులైన ఇంజనీర్లు పనిచేశారు. ఈ వంతెన మారుమూల ప్రాంతాలను ప్రయాణం, వాణిజ్యానికి మద్దతు ఇచ్చే ప్రధాన భారతీయ రైల్వే నెట్వర్క్కు అనుసంధానించడానికి సహాయపడుతుంది. ప్రజలు ఈ అద్భుతాన్ని చూడటానికి, నదిలో యొక్క అద్భుతమైన దృశ్యాన్ని ఆస్వాదించడానికి వస్తుండడంతో ఇది ఇప్పుడు ఒక ప్రధాన పర్యాటక ఆకర్షణగా మారింది.